అందరికీ నమస్కారం. నా పేరు ఎస్ Keerthi sai eswari. మా ఊరు Pulivendula. ఈరోజు నేను చెప్పబోయేది అంతిమ దైవ గ్రంథంలోని వజ్ర వాక్యాలు, quran సురా 16 ఆయతు 120. వారి హృదయాలపై, వారి చెవులపై, వారి కళ్ళపై అల్లా ముద్ర వేశాడు. పరధ్యానానికి గురైన వారంటే వీరే. వివరణ: మనిషికి చెవులు, కళ్ళు బయటి విషయములు తెలియజేయును. దేవుని ధర్మములు జ్ఞానబోధల రూపంలో ఉండును. బోధకుడు లేక గురువు జ్ఞానబోధను చెబితే కళ్ళు బోధకుని చూస్తే, చెవులు బోధకుడు చెప్పు మాటలు వినగలుగును. కళ్ళు చెవులు పనిచేయగా బయట చెప్పు జ్ఞానం లోపల బుద్ధికి చేరును. బుద్ధి జీవునితో పాటు బ్రహ్మనాడిని అంటుకొని ఉన్న కులచక్రంలో ఉండును. బ్రహ్మనాడిలోనే ఆత్మ కూడా ఉండును. హృదయమను బ్రహ్మనాడిలో ఉన్న బుద్ధికి జ్ఞానం తెలియవలసి ఉండును. అయితే అవిశ్వాసులు దేవుడనే వానిని విశ్వసిస్తున్నామని దేవుని జ్ఞానమును విశ్వసించరు. అటువంటి వారికి గురువు జ్ఞానబోధ చెప్పినా, అది వారిలోనికి వినిపించినా బుద్ధి గ్రహించదు. దైవ గ్రంథంలోని జ్ఞానమును సక్రమంగా గ్రహించక తమకు తెలిసినదే జ్ఞానమనుచు దైవ జ్ఞానమును తిరస్కరించు వారికి స్వయముగా దేవుడే భగవంతునిగా వచ్చి జ్ఞానబోధ చేసిన వాడు వినడు, వాని బుద్ధి గ్రహించదు. అందువలన దేవుడు వాని కళ్ళను చెవులను ముద్ర వేసి ఎవరు తెరవని విధంగా, అనగా ఎవరు చెప్పినా అర్థం కాని విధంగా ముద్ర వేసి మూసేశాడు. వాని హృదయం కూడా మూసివేయబడి ఉండుట చేత వాని బుద్ధికి జ్ఞానం ఏమాత్రం చేరదు. ప్రపంచ ధ్యాసలో ఉన్నవారంటే వీరే అని చెప్పవచ్చు. ధన్యవాదాలు.